హాయ్, రాకేష్.
మీ పేరు? ప్రాపర్ ఎక్కడ bro?
Proper Guntur, work from Bengaluru.
Bengaluru.
Yeah,
So ఈసారి ఆంధ్రాలో ఎలక్షన్లు ఉన్నాయి. సో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేనైతే ఇప్పుడు జనసేన టీడీపీ కూటమిలో ఉంది కాబట్టి ఈ రెండు పార్టీలు అధికారంలోకి వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
అంటే పోయినసారి ఎలక్షన్ లో యాత్ర ఇప్పుడు ఆ, వ్యూహం రిలీజ్ చేశారు. అంటే ఎలక్షన్ టైంలో అది బాగా ఎఫెక్ట్ కొట్టింది. సో అంటే వైఎస్ఆర్సీపీకి పాజిటివ్ అయింది. సో ఈసారి యాత్ర టూ అని చెప్పేసి రిలీజ్ చేస్తున్నారు. ఇంకొక మూవీ కూడా అంటే మా వ్యూహం టూ రిలీజ్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
వ్యూహం అంటే సినిమాలు రిలీజ్ చేయడం వల్ల రాజకీయం మీద ఎఫెక్ట్ పడుతుందంటే పడవచ్చు, కానీ విద్యార్థులు ఇప్పుడు ఎలా ఉంటున్నారంటే ఒక ఆలోచన విధానంలో ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్కి ఎంతవరకు డెవలప్ అయిందో ఒక విద్యార్థులు మాత్రమే తెలుసు, మీ రిమైనింగ్ పర్సన్స్కి ఏం తెలియదు. ఎందుకంటే రిమైనింగ్ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే ఎంత అమౌంట్ వస్తుంది, బటన్ నొక్కినప్పుడు మన అకౌంట్లోకి ఎంత మనం ఖర్చు పెడుతున్నది మాత్రం చూస్తున్నారు. కాబట్టి ఒక విద్యార్థులు మాత్రం నాకు ఎన్ని జాబులు ఉన్నాయి, మన రాష్ట్రానికి ఎన్ని జాబులు లేవని మాత్రం ఆలోచిస్తున్నారు. సార్ ఈసారి ఓటింగ్, విద్యార్థుల ఓటింగ్ మాత్రం పక్కాగా ఏదైతే అధికార పార్టీకి మన IT development side ఎలా ఏది వెళ్తుందో అది మాత్రమే వాళ్ళు ఓట్ పర్సంటేజ్కి తీసుకెళ్తారని నేను అనుకుంటున్నాను. అది
సో టీడీపీ జనసేన అలయన్స్ ఎలా ఉండబోతుంది?
అలయన్స్ వాళ్ళిద్దరు కలిసి వస్తేనే పక్కాగా సీఎం వాళ్ళిద్దరు అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరు అలయన్స్ వస్తే లాస్ట్ టైం మనం చూసుకున్నాము. సో వీళ్ళిద్దరు పార్టీలోనే ఓట్ చేర్చడం వల్ల ఆపోజిట్ ఉన్న పర్సన్కి సీఎం అయ్యే అవకాశం ఈజీగా ఉంది. సో ఇద్దరు అలయన్స్ అవ్వడం వల్ల చాలా ఈజీగా వీళ్ళు ఎవరో ఒకరు సీఎం అవ్వచ్చు.
ఎందుకు
అంటే ఇప్పుడు ఇప్పుడు జనసేన మరియు టీడీపీ పొత్తు మరి ఎన్ని సీట్లు గెలవచ్చు అనుకుంటున్నారు వన్ సెవెంటీ ఫైవ్కి?
వన్ సెవెంటీ ఫైవ్కి వన్ థర్టీ ప్లస్ గెలవచ్చు. అది
ఇప్పుడు జగన్ గారు మరి ప్రతి సభలో నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలు చాలా గట్టిగా వెళ్ళాయి, నెక్స్ట్ నేనే సీఎం అంటున్నారు కదా.
సంక్షేమ పథకాలు వెళ్ళి కాదనట్లేదు, కానీ అక్కడ ఆంధ్ర ఇంప్లిమెంట్ అనేది ఎంత ఉందని మనం చూసుకోవాలి కదా. ఆంధ్ర ఇంప్లిమెంట్ చూస్తే మనం కంపేర్ చూస్తుంటే తెలంగాణ, బెంగళూరు చూస్తే hundred two hundred percent implement ఉంది. కానీ ఆంధ్ర చూస్తే కనీసం five percent to ten percent ఇలా IT industry కానీ ఎలాంటి ఇండస్ట్రీ కానీ ఇంప్లిమెంట్ లేదు. ఇంప్లిమెంట్ లేనిది కాక కొన్ని వచ్చిన ఉన్న లులు మాల్స్ ఎక్సెట్రా మాల్స్ కూడా ఆంధ్ర నుంచి తరిమి కొట్టేశారు. సో ఉన్న వచ్చే ప్రతి ఇయర్కి బీటెక్ విద్యార్థులు ఐదు లక్షల మంది బయటకు వచ్చేస్తున్నారు. కానీ వీళ్ళందరికీ ఉపాధి ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనం చెప్పలేము. అది దానికి ఆన్సర్ ఇవ్వలేకపోతున్నారు. అమౌంట్ వేస్తున్నారు, ఖాతాలోకి వచ్చి పడుతున్నాయి, వాడుకున్నారు జనం. కానీ ఆ అమౌంట్ వేసి జనాన్ని మూర్ఖత్వం చేస్తున్నారని నా అభిప్రాయం.
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరి ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
డెవలప్మెంట్ దానికి ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ చూసుకోవచ్చు. ఇంతకుముందు ప్రీవియస్గా ఇక్కడ వర్క్ చేసిన మన ఎక్స్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి ప్రముఖ ముందు సూచన కొరకు, ముందు ఆలోచన కొరకు ఎలా ఇంప్లిమెంట్ చేశారో మనం చూసాం. అలానే ఒక ఆంధ్రాని కూడా అలా ఇంప్లిమెంట్ చేస్తారనే ఆలోచనలో ఆయన ఉన్నాడు కాబట్టి, అలాంటి వ్యక్తిని ఆల్రెడీ చేసి చూపించాడు కాబట్టి ఇంకో అతనికి అవకాశం ఇస్తే ఇంకా దీనికన్నా గొప్పగా చేస్తారని మేము అనుకుంటున్నాను.
టీడీపీ జనసేన అలయన్స్ వచ్చినప్పుడు ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది?
ఎలాంటి అభివృద్ధి అంటే నేను అనుకున్న ప్రకారం యువతకి అన్యాయం న్యాయం జరిగిద్దని నేను అనుకుంటున్నాను. అన్యాయం అలాంటి లేకుండా యువతకు న్యాయం జరిగిద్ది. యువతకి ఉద్యోగం ఉద్యోగం రప్పించే ఒక అవకాశమే కాకుండా ఉద్యోగాలు సృష్టించే అవకాశాలు కూడా కల్పించిందని జనసేన నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి నియోజకవర్గం నుంచి డెబ్బై మందికి సబ్ పది లక్షలు ఇన్సూరెన్స్ వచ్చేటట్టు చూస్తున్నారు జనసేన పార్టీ. సో పది లక్షలు ఇన్సూరెన్స్ పది లక్షల సబ్సిడీ కింద ఇస్తే ఆ ఉద్యోగి ఎవరికైతే వస్తాయో వాళ్ళు వేరే పర్పస్గా ఏదే ఇండస్ట్రీ అంటే వాళ్ళు ఒక ఉద్యోగాలు కల్పించే అవకాశం వాళ్ళకి వస్తుంది, ఉద్యోగాలు తెచ్చుకుంటారు. వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకోవడమే కాకుండా ఉద్యోగాలు ఇప్పిస్తారని నేను అనుకుంటున్నాను. అది
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి జగన్మోహన్ రెడ్డికి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఓన్లీ అక్కడ ఉన్న ప్రజలు ఎలా కష్టంలో పడుతున్నారు చూస్తున్నారు, కానీ యువత ఎలా కష్టాలు పడుతున్నారు అది మాత్రం గమనించట్లేదు. యువత ఎన్ని కష్టాలు పడుతున్నారు అంటే మనం బెంగళూరు అండ్ హైదరాబాద్ చూసి ఎస్ఆర్ నగర్, అమీర్పేట, మారతహళ్లి బ్రిడ్జి అక్కడ చూస్తుంటే యువత పడే కష్టాలు చూడొచ్చు. ఐదు ఆరు వేల రూపాయల జాబుల కోసం కొట్టుకున్న యువత కూడా ఈ రోజుల్లో ఉన్నారంటే మనం నమ్మలేం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని అవి అని పదిహేను వేలు వేస్తున్నారు, కానీ యువతకి వచ్చేదానికి ఐదు ఆరు వేల రూపాయల కోసం సాఫ్ట్వేర్ ఎంప్లాయీ లేకపోతే నాన్ IT కింద voice non voice part time జాబులకు join అవుతున్నారు. మరి అలాంటి యువతకు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తారు మనం చెప్పలేము. మరి దానికి
ఓవరాల్ గా ఒక మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు సార్?
అలయన్స్ ఉంది కాబట్టి జనసేన అండ్ టీడీపీ ఇద్దరు వస్తారని అనుకుంటున్నాను.
Subscribe.
Please subscribe. Subscribe. Subscribe.
Subscribe.
Subscribe.
Please do subscribe.
Please do subscribe. Please subscribe.